Hi friends, welcome to our channel. Hi friends, ఈరోజు కథ టైటిల్ కర్మ తప్పదు. రవి అనే యువకుడు చాలా తెలివైనవాడు. కానీ అతనికి ఒక బలహీనత ఉంది. తన లాభం కోసం ఏదైనా చేయటం. చిన్నపాటి ఉద్యోగంలోనే అతను అబద్ధాలు చెప్పటం, ఇతరుల కష్టం మీద తన పేరు రాసుకోవటం అలవాటు చేసుకున్నాడు. ఈ ప్రపంచం అలాంటిదే, ముందు మనమే చూసుకోవాలి అని తనను తాను సమర్థించుకుంటాడు. ఒకసారి ఆఫీస్లో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ వచ్చింది. అది రవికి కాదు, అతని సహచరుడు సురేష్కి వచ్చింది. సురేష్ ఎంతో కష్టపడ్డాడు. రాత్రింపగళ్ళు పనిచేశాడు. కానీ చివరి రోజున రవి ఆ ప్రాజెక్ట్ను తనదిగా చూపించి మేనేజర్ దగ్గర ప్రశంసలు పొందాడు. సురేష్ మౌనంగా నిలిచిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. కానీ అతని కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపించింది. రవి మాత్రం పదోన్నతి పొందాడు. డబ్బు, పేరు, గౌరవం అన్నీ వచ్చాయి. కాలం గడిచింది. రవి పెద్ద స్థాయికి చేరాడు. అహంకారం కూడా పెరిగింది. ఒకరోజు అతను చేసిన చిన్న తప్పు పెద్ద సమస్యగా మారింది. ఒక నిర్ణయం వల్ల కంపెనీకి భారీ నష్టం వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. అదే సమయంలో పాత విషయాలన్నీ బయటపడ్డాయి. రవి గతంలో చేసిన అబద్ధాలు, మోసాలు అన్నీ ఒక్కటొక్కటిగా వెలుగులోకి వచ్చాయి. ఎవరూ అతన్ని పక్కన నిలబడలేదు. ఆ రోజు తన ఉద్యోగం కోల్పోయాడు. పేరు పోయింది, గౌరవం పోయింది. రాత్రి ఒంటరిగా కూర్చొని తన జీవితాన్ని ఆలోచించాడు. అప్పుడే అతనికి సురేష్ మాటలు గుర్తుకొచ్చాయి. మన పని మనల్ని కాపాడుతుంది లేదా శిక్షిస్తుంది. రవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతనికి అర్థమైంది, తనతో ఎవరూ చెడు చేయలేదు, తానే తనకు చేసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత రవి చిన్న ఉద్యోగంలో మళ్ళీ చేరాడు. ఈసారి నిజాయితీగా పనిచేశాడు. ఎవరినీ మోసం చేయలేదు. కాలం తీసుకున్న నమ్మకం మళ్ళీ వచ్చింది. అతను ఇప్పుడు పెద్దవాడు కాదు, కానీ ప్రశాంతంగా ఉన్నాడు. ఒకరోజు తన డైరీలో రాసుకున్నాడు. కర్మ అనేది వెంటనే శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా గుర్తుంచుకుంటుంది. మోరల్ ఏమిటంటే, మన ప్రతి పని మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మంచి చేస్తే మంచే, చెడు చేస్తే చెడే. అదే కర్మ ఫలితం.